ప్రజా భాగస్వామ్యంతో ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయ సాగు ద్వారా పండించిన పంటలను ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటామని ప్రకృతి వ్యవసాయ శాఖ డిపిఎం షణ్ముగం అన్నారు. శుక్రవారం రామచంద్రపురం మండలంలో రైతులకు, ప్రజలకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సును నిర్వహించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలోని వెలుగు కార్యాలయంలో ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సును రైతు సాధికారిక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకృతి వ్యవసాయ శాఖ డిపిఎం షణ్ముగం మాట్లాడుతూ రసాయనిక ఎరువులను వినియోగించడం పూర్తిగా తగ్గించాలని, ఆవు పేడ, ఆవు మూత్రం, కషాయాలు, ప్రకృతిలో లభించే ఆకులను కషాయాలుగా చేసి వ్యవసాయం సాగు చేయడం ద్వారా నేల ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. ఏటీఎం సూర్య మండలం ఏ గ్రేడ్ మోడల్, పెరటి తోటలు వంటి పద్ధతులతో తక్కువ ఖర్చుతో సాగు చేయవచ్చని, తద్వారా పండించిన పంటలను ఆహారంగా తీసుకోవడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉంటామని అన్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో, గ్రామ సభలలో ప్రకృతి వ్యవసాయంపై పెద్ద ఎత్తున అవగాహన సదస్సులు నిర్వహించి రైతులు, మహిళా సంఘ సభ్యులు ప్రజాస్వామ్యంతో ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేసి ఈ విధంగా ప్రకృతి వ్యవసాయ కార్యకర్తలు పనిచేయాలని వారు సూచించారు. ప్రకృతి వ్యవసాయానికి రామచంద్రపురం మండలాన్ని ఆదర్శ మండలంగా తీర్చిదిద్దాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డిపిఎం పట్టాభిరెడ్డి, ఏపీఎం గురుమూర్తి, మండల వ్యవసాయ అధికారి శ్రవంతి, ఎంపీడీఓ ఇందిరమ్మ, పశు వైద్యాధికారి జయశంకర్, టీం లీడర్ విమల, ప్రకృతి వ్యవసాయ కార్యకర్తలు, సంఘమిత్రులు, వివో లీడర్లు, రైతులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంతకాలు పెట్టినా తప్పుడు సంతకాలు పెట్టి నలుగురు ఊళ్ళోనే ఉండరు, ఎడో తిరుపతిలో ఉంటారు, బెంగళూరులో ఉంటారు, కొడుకుల దగ్గర కూతురు దగ్గర ఉంటారు. ఆ సంతకాలు మీరు ఫోర్జరీ చేసి పెట్టినా మీ ఎంసీపీ ఏదైతే ఉందో అప్లికేషన్ ఉందో బ్యాంకర్ చేతికి ఇచ్చేస్తే ఇరవై లక్షలు ఇచ్చేస్తుంది. అంటే నూటికి నూరు శాతం రీపే రీపేమెంట్ ఉండే వ్యవస్థ ఎక్కడైనా ఉందంటే మహిళా సంఘాల దగ్గర. అది బ్యాంకర్కి తెలుసు, బ్యాంకర్ వ్యాపారస్తుడు కాబట్టి. అదే నా వ్యక్తిగతంగా ఎవరైనా వెళ్ళి నాకు లోన్ కావాలి అని అడిగితే వంద డాక్యుమెంట్లు అడుగుతారు. మిమ్మల్ని ఒక్క డాక్యుమెంట్ కూడా అడగరు. అడుగుతున్నారు ఎవరైనా? అడగరు. ఎందుకంటే మీ బలమే మీ సంఘం, మీ సంఘటిత బలమే. అందుకే స్వయం సహాయక సంఘాలు అన్నారు వాటిని. మీకు మీరే ఎదుగుతున్నారు. ఒకళ్ళు కట్టకపోతే మిగిలిన తొమ్మిది మంది వాళ్ళ ఇంటి మీద పడతారు కాబట్టి అదే ఎవరికైనా బలం. కాబట్టి మీకు బ్యాంక్ లోన్లు ఇరవై లక్షలు ఈరోజు ఇవ్వగలుగుతున్నారు. మీరు ఏ రకమైన పూచికత్తు ఇవ్వకపోయినా ఇవ్వగలుగుతున్నారంటే మీ మీద ఉన్న నమ్మకం బ్యాంకర్స్ కానీ అలాగే ప్రభుత్వానికి కూడా. కాబట్టి మీరు అనుకుంటే ఏదైనా చేయగలరు, కాకపోతే మీరు అనుకోవడం లేదు అంతే. ఎందుకు అనుకోవడం లేదంటే ఇది మా పని కాదు అనుకుంటున్నారు. అందుకే ఇందాక ఇద్దరు మేడంలు ఎంత క్లియర్గా చెప్పారంటే అంత క్లియర్గా చెప్పాను మీకు. మీరు అనుకుంటే ఏదైనా చేయగలరు, కానీ మీరు అనుకోవడం లేదు.
ఇది ఉద్యోగస్తుల బాధ్యత అనుకుంటున్నాను.
కూడా రాబోయే వన్ వీక్ టెన్ డేస్ టైంలో కూడా మూడు ఫేసెస్లో, అంటే మొదటి ఫేజ్లో గ్రామ సభలు కండక్ట్ చేసుకొని వివో పరిధిలో ఎంతమంది రైతులు ఉన్నారు, సాగు చేసేవాళ్ళు, వాళ్ళలో ఎంతమంది కెమికల్ రైతులు ఉన్నారు, ఎంతమంది ప్రకృతి సేద్యం చేసే రైతులు ఉన్నారు అనేసి ఒక ప్రణాళిక తయారు చేసుకొని గ్రామ సభ ఆమోదం పొంది ఈ సంవత్సరానికి కానీ ఇంతమంది ఉంటే రాబోయే సంవత్సరానికి మనం ఏ విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా agriculture and and allied department అనుసంధానంతో చేసుకోవాలి. ఇప్పుడే చెప్పిన విధంగా హార్టికల్చర్ కానీ, అనిమల్ హస్బెండరీ కానీ, అదేవిధంగా డిఆర్డిఏ కానీ, డ్వామా కానీ, సో ఈ ఐదారు డిపార్ట్మెంట్లతో అనుసంధానం చేసుకుంటూ ఈ రాబోయే వన్ వీక్ టెన్ డేస్లో కూడా మన ఐసీఆర్పిస్ ఉంటారు, అదేవిధంగా గ్రామ స్థాయిలో సంఘమిత్రాలు ఉంటారు, ఆర్ఎస్కే సిబ్బంది ముఖ్యంగా వీళ్ళు కూడా కోఆర్డినేషన్ తోటి మీరు లీడ్ చేయాలి ఆర్ఎస్కే సిబ్బంది కూడా, because it's a model మండలం మనకు రామచంద్రపురం మండలం కాబట్టి పెద్ద ఎత్తున ఇప్పటికే మనం ఇరవై రెండు వివోలో చేస్తున్నాము. మిగిలిన ఇంకో పది వివోలను కూడా తీసుకొని పూర్తి స్థాయిలో మండలమంతా కూడా అన్ని వివోల్ని కవర్ చేస్తూ, అన్ని రైతు సేవా కేంద్రాలని కవర్ చేస్తూ ఈ ప్రకృతి సేద్యాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా క్యాంపెయిన్ కూడా కండక్ట్ చేయాల్సి ఉంటుంది. మొదటి దశ అవేర్నెస్ గ్రామ సభలు కండక్ట్ చేసి లాస్ట్ ఇయర్ ఏం చేసుకున్నాము, ఈ సంవత్సరానికి ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి, అదేవిధంగా ఇంతమంది రైతులు ఉన్నారు ఈ విధంగా చేస్తామనేసి రాబోయే సంవత్సరానికి కూడా ఈ క్యాంపెయిన్ రైతులు ఈ గ్రామ సభలు కండక్ట్ చేసిన తర్వాత కూడా మీరు బిఓఏ ద్వారా కూడా ఆమోద ముద్ర వేస్తేనే మా ఈ ఐసీఆర్పి సిబ్బంది అంతా కూడా ఉర్వి అనే ఒక యాప్ ఉంది, దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. This is the final conclusion of the kharif action plan of natural farming అనేది జరగడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గ్రామ స్థాయిలో ఉన్న అందరూ కూడా ఆర్ఎస్కే కానీ, అదేవిధంగా అంగడి కానీ, అంగన్వాడీ సిబ్బంది కానీ, మన ఐసీఆర్పిస్ కానీ, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, సంఘమిత్రాలు కానీ కలిసి.